హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో బ్రెడ్ ఆమ్లెట్ లేసి చూపించిపోతున్నాను. పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టమైన చాలా చాలా ఈజీగా చేసుకునే బ్రెడ్ ఆమ్లెట్లు అనమాట. నేను ముందుగా ఈ బ్రెడ్ ఆమ్లెట్ల కోసం ఒక చిన్న బ్రెడ్ ఇలా తీసుకుని పక్కనుంచాను. ఈ బ్రెడ్కి సరిపడా ఆమ్లెట్కి మనం ఒక ఐదు ఎగ్స్ అనేవి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా అలా తరగండి, ఒక పచ్చిమిర్చి, కాస్త కొత్తిమీర. మనం తీసుకున్న ఎగ్ అనేది బ్రేక్ చేసి మన ఆమ్లెట్కి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఇప్పుడు కాస్త ఉప్పు, అలానే కొంచెం కారం, కాస్త పసుపు, మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేయండి. మీరు వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. అది ఎంత సన్నగా కట్ చేసుకుంటే మన ఆమ్లెట్ అనేది అంత బాగా వస్తుంది అనమాట. ఉల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర బాగా సన్నగా కట్ చేయండి. ఇప్పుడు ఇది చక్కగా బీట్ చేయండి. ఎంత బాగా బీట్ చేస్తే ఆమ్లెట్ కూడా అంత బాగా పొంగుతూ వస్తుంది, చాలా రుచిగా వస్తుంది అనమాట. ఇది పక్క నుంచి స్టవ్ మీద మనం పెనముంచి కాస్త బటర్ అనేది ఆ పెనానికి అలా అద్దుకుని మనం పక్కనుంచిన బ్రెడ్ ఉంది కదా, చక్కగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాలుద్దాము. ఆయిల్తో కూడా ఈ బ్రెడ్ని మనం ఇలా కాల్చొచ్చు, కానీ బటర్తో అయితే ఇంకొంచెం టేస్ట్ ఉంటుంది అనమాట. కాబట్టి నేను బటర్ తీసుకున్నాను. బటర్ లేనప్పుడు ఆయిల్తోనైనా సరే మనం బ్రెడ్ని ఇలా కాల్చుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా గోల్డెన్ లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది, మరీ రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఆమ్లెట్ ఉంది కదా, ఆమ్లెట్ని పోసి మనం కాల్చిన బ్రెడ్ అనేది పెట్టేసి చక్కగా ఆ ఎగ్ అనేది కాస్త బ్రెడ్ కాస్త పట్టించి మనం ఆమ్లెట్ అనేది తిరగేయటమే. చాలా ఈజీ అనమాట. తెలియని తెలియని వాళ్ళు కూడా చిన్నపిల్లలైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎంతో ఈజీగా చూపించాను, మీరు కూడా ఇలా తయారు చేయండి. చాలా చాలా రుచిగా వస్తుంది, ఎంతో ఈజీగా అనమాట. తప్పనిసరిగా మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం తీసుకున్న ప్రతి ఎగ్గు అలా చక్కగా పోసి మనం కాల్చి పక్కనుంచిన ఆ బ్రెడ్ అనేది పెట్టి చక్కగా నిదానంగా ఆమ్లెట్ని ఇలా తిరగవేయటమే. ఎంతో ఈజీగా, చాలా టేస్టీగా, టైం కూడా మనకు చాలా తక్కువ పడుతుంది. మీరు కానీ ఉదయాన్నే ఇలా చేసి స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి ఇస్తే చాలా చాలా హెల్దీ అనమాట. తప్పనిసరిగా ట్రై చేయండి. నేను చేసిన ఈ బ్రెడ్ ఆమ్లెట్లు అనేవి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మన అముదాస్ కిచెన్లో మాత్రం తప్పనిసరిగా కామెంట్ చేయండి. నేను చేసిన ఈ బ్రెడ్ ఆమ్లెట్ మీకు నచ్చినట్లయితే మన అముదాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.